అక్కినేని నాగచైతన్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తనదైన నటనతో ఎన్నో సినిమాలలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పటివరకు ఎన్నో సినిమాలలో నటించినప్పటికీ అవన్నీ యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. కానీ నాగచైతన్య రీసెంట్గా నటించిన తండేల్ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. ఇప్పటివరకు నాగచైతన్య కెరీర్లో అత్యంత వేగంగా కలెక్షన్లను రాబట్టిన సినిమాగా తండేల్ చిత్రం నిలిచింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రూపాయలు ఒక వంద కోట్లకు పైగా కలెక్షన్లను అందుకుంది. తండేల్ సినిమాకు చందు మొండేటి దర్శకత్వం వహించారు. ఇందులో సాయి పల్లవి హీరోయిన్గా నటించింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకున్న సంతోషంలో నాగ చైతన్య ఉన్నారు. ప్రస్తుతం నాగ చైతన్య తన తదుపరి సినిమాను కార్తీక్ వర్మ దండుతో చేయడానికి సిద్ధమయ్యారు. ఇక నాగ చైతన్య వివాహం జరిగిన అనంతరం తన కెరీర్ సంతోషంగా సాగుతోంది. శోభిత రాకతో నాగచైతన్య కెరీర్లో మంచి హిట్ పడింది. ఈ జంట చాలా కాలం నుంచి ప్రేమలో ఉండి కుటుంబ సభ్యుల సమక్షంలో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక వివాహం జరిగిన చాలా రోజుల తర్వాత నాగచైతన్య, sobhita dhulipala హనీమూన్ ట్రిప్కి విదేశాలకి వెళ్లారు. అక్కడ విదేశాలలో ఎంజాయ్ చేస్తూ వీధులలో చక్కర్లు కొడుతున్నారు. అందుకు సంబంధించిన ఫోటోలను నాగచైతన్య, శోభిత సోషల్ మీడియాలో షేర్ చేసుకోగా అవి ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన నెటిజన్లు క్యూట్ కపుల్స్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా ప్రస్తుతం వీరికి సంబంధించిన ఓ వార్త వైరల్గా మారుతోంది. నాగచైతన్య, శోభిత త్వరలోనే పిల్లలను కనాలని వివాహానికి ముందే ఫిక్స్ అయ్యారట. అందువల్ల వారు పిల్లల కోసం వెకేషన్కి వెళ్లినట్లుగా వార్తలు Viral అవుతున్నాయి. ఇక శోభిత త్వరలోనే గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటుందని అక్కినేని అభిమానులు సంబరపడుతున్నారు. ఇక ఈ విషయంపైన త్వరలోనే మరింత సమాచారం వెలువడనుంది.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.